వేములవాడ మహాశివరాత్రి జాతరకి సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం భక్తులు మెచ్చేలా ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్నారు. మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని ఓపెన్ స్లాబ్ లో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అధ్యక్షతన సమన్వయ సమావేశం నిర్వహించగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, S P Akhil Mahajan, ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు. భక్తులకు ప్రధానంగా చలో పందేలు తాగినట్టు వసతి మజ్జిగ ప్యాకెట్లను అందిస్తామన్నారు. ప్రధానంగా భక్తులకు త్వరగా స్వామివారి దర్శనం కలిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. లక్షలాది మంది భక్తులు రావడంతో పారిశుద్ధ్యం లోపించకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా శివరాత్రి జాతరకు స్పెషల్ బస్సులను ఆర్టీసీ ఏర్పాటు చేస్తుందని అన్నారు. మహాశివరాత్రి జాతరను ఇంటికి పండుగలాగా ప్రతి ఒక్కరూ భావించారని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, అదనపు S P Seshadri Reddy, E O Vinod Reddy, revenue division అధికారి Rajeshwar, municipal chairperson Madhavi, municipal vice chairman Mahesh, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Satyanarayana Goud, market committee chairman Raju, CESS chairman Chikkala Ramarao, ప్రజాప్రతినిధులు, సంబంధిత జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంక్షిప్త సమాచారం రూపంలో ఇస్తున్నట్టు దాన్ని నాకు వచ్చినట్టు దాన్ని వెంటనే వెంటనే ఒక్క కాంప్లైంట్ రాకుండా ఏ ఒక్క భక్తులు సుదూరు సుదూరు నుంచి వచ్చేవారు అసౌకర్యానికి గురి కాకుండా చేసినప్పుడే మనం వేరే రాజన్న ఆశీస్సులు తీసుకున్న వాళ్ళు అవుతాం. మనందరం అధికారులంగా బాధ్యత మనందరం మనందరం కలిసికట్టుగా సమన్వయంతో ఈ క్రమంలో మరి విజయవంతం చేయడానికి కోసం ప్రయత్నం చేయాలి. బహుశా మీ మీ ఇరవై మీ పాలకవర్గం కూడా ఇరవై అలా శివరాత్రి నాడే మీకు మంచి అదృష్టం ఉంది. అదే రోజు దేవాదాయ శాఖతో చేసుకొని మరి వీలైనంత ఎక్కువగా మనం మీరందరూ సూచన సలహాలు ఇవ్వండి. శివరాత్రికి వచ్చే వాళ్ళు తప్పనిసరిగా ధర్మగుండంలో స్నానం చేయాలనుకుంటారు. ఓపెన్ చేసి పెడదామా, పాత వారు తీసేస్తుంటారు. అక్కడ కూడా మనం గత ఈతగా పెట్టే కార్యక్రమం కూడా చేస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం దేవాలయాన్ని ప్రారంభం చేసి ఉంచుకుంటాం కాబట్టి ఆ క్రమంలో చేయాలి. వచ్చేటువంటి ప్రోటోకాల్ వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, విఐపీలు ఎలా ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళకి సంబంధించిన ప్రత్యేక లైన్లను ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకునేటువంటి దాన్ని కూడా మీరు ముందస్తుగానే చేసుకొని వాటిని అమలు చేసే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కూడా ప్రధానమైనటువంటి గౌరవ ఎస్పీ గారు ప్రత్యేక జామర్ లాగా ఉండడం వల్ల జామర్ మనం ఏం పెడతలేం, కానీ భక్తుల సంఖ్య పెరిగినప్పుడు సెల్ ఫోన్ సంఖ్య తీసుకుంటూ గౌరవ పాత్రికేయ మిత్రులు కూడా ఇచ్చే సూచనలు కూడా, ఎందుకంటే మనం అందరం కూడా సమిష్టిగా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది ఒక భావనతోటి ఇంచుమించు మూడు లక్షల యాభై వేలు నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకొని జరి తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ చలవ పందిళ్ళే కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య ఇబ్బంది జరగకుండా కానీ, పారిశుద్ధ్య సిబ్బందిని జోన్ల వారీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ, స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా క్యూ లైన్లను ఏర్పాటు చేయడం కానీ, క్యూ లైన్లో ఉండేటువంటి వారందరికీ కూడా మరి మంచినీటి ఏర్పాటుతో పాటు ఫిబ్రవరి అంటే వేసవికాలం కూడా ప్రారంభమయ్యే సందర్భంలో వారికి మజ్జిగ ప్యాకెట్లను కూడా అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పని, బాత్రూమ్స్ను కూడా అత్యధికంగా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని, కానీ వసతికి సంబంధించి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పని ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్రత్యేకమైనటువంటి సమావేశంలో వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ పట్టణ ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పాత్రిక మిత్రులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఆ పరంగా రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు తీసుకుని ముందుకు పోవాలని చెప్పని ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి, మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో ఆర్టీసీ బస్సుల ప్రయాణాన్ని కూడా గతంలో ఆరు వందల పైచిలుకున్నటువంటి బస్సులు ఈసారి సమ్మక్క సారక్క లేదు కాబట్టి అత్యధికంగా వస్తారు కాబట్టి ముప్పై శాతాన్ని మరింత పెంపొందించి తొమ్మిది వందల బస్సుల వరకైనా ఏర్పాటు చేసి తాత్కాలిక బస్ స్టేషన్ను మరి రాజన్న ఆలయ పరిసరాలను ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అతి దగ్గరలో తీసుకొచ్చేటువంటి సందర్భం. మరి విద్యుత్ శక్తి శాఖకు సంబంధించి సెస్ వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అదేవిధంగా are and B, PR అన్ని శాఖలకు సంబంధించి ప్రధానంగా VEMULAWADA మున్సిపల్, సిరిసిల్ల మున్సిపల్ సమన్వయం చేసుకొని మరి పారిశుద్ధ్య సిబ్బందిని కూడా అత్యధికంగా తీసుకురావాలని చెప్పని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిరంతరం మరి భక్తులకు సేవలు చేసే విధంగా ఉండేటువంటి ఆలోచనను ఈ సమావేశం తీసుకోవడం జరిగింది. ఆలయం పక్షాన ఏర్పాట్లన్నీ కూడా స్వామివారి సన్నిధిలో ఏ సున్నాలు, కలర్స్ ఏవైతే వేసేటువంటివి ఉన్నాయో వాటన్నిటి కూడా ఏడు రోజుల ముందే, అంటే వారం రోజుల ముందే భక్తుల రాకకు ముస్తాబు చేసి రంగం సిద్ధం చేయాలని చెప్పని ఈరోజు ఈ సమావేశం యొక్క లక్ష్యాన్ని, ముఖ్య ఉద్దేశాన్ని కూడా మరి తీసుకున్న అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరపని వారు కూడా మాకు ఆదేశాలు జరిగింది. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు సమయం చూసుకొని చక్కటి ఏర్పాటు చేయమని చెప్పని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖ మాచులు మేడం శ్రీమతి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వాళ్ళు కూడా స్థల సేకరణ చేస్తూ దేవాలయాన్ని సందర్శిస్తూ వారికి కూడా ఇచ్చిన సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భం తెలియజేస్తూ భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మహాశివరాత్రి ఉత్సవాలలో VEMULAWADAకు రండి, స్వామివారిని దర్శించండి, తరించండి, స్వామివారి కృప కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి సందర్భంగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.
ఉన్న వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం. ఈరోజు కూడా విప్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ సార్ గారు ఆధ్వర్యంలో మీటింగ్ ఇక్కడ జరిగింది. మనం క్యూ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లా నుండి, లేకపోతే ట్రాఫిక్, పార్కింగ్, దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు twelve hundred to thirteen hundred మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాము. భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది, అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి, ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది. అందరికీ నమస్కారం, thank you. C C camera టౌన్లో దాదాపు already two fifty three hundred cameras ఉన్నాయి. అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తున్నాం.